డిసెంబర్ నాలుగవ తారీఖున దత్తాత్రేయ జయంతి సందర్భంగా శ్రీమతి స్రవంతి గారి ఆధ్వర్యంలో దత్త హోమం. సంప్రదించండి.
శరణాగతి మార్గం కార్యక్రమానికి అందరికీ స్వాగతం. మనం చాలాసార్లు చెప్పుకున్నాం ఈ కార్యక్రమంలో మొత్తం నూట ఎనిమిది దివ్య దేశాలు ఉన్నాయి. ఇక్కడ ఈ లోకంలో నూట ఆరు ఉంటే ఆ, పరలోకంలో మరొక రెండు దివ్య దేశాలు ఉన్నాయి అని చెప్తారు. సో మొత్తం నూట ఆరు దివ్య దేశాలు అనుకుంటే ఈ నూట ఆరు దివ్య దేశాలకి గాను ఒక్కొక్క దివ్య దేశానికి ఒక్కొక్క ప్రత్యేకత, ప్రాముఖ్యత ఉంది. ఎలా అయితే మొన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నప్పుడు పిల్లలు లేని వాళ్ళు, సంతానం కలగని వాళ్ళకి ఎలా అయితే మొన్న మనం మాట్లాడుకున్నామో వివాహం లేట్ అవుతున్న వాళ్ళకి కానీ, లేకపోతే వివాహం అవ్వట్లేదు అని పెద్దవాళ్ళు ఎవరైనా బెంగ పెట్టుకుంటే వాళ్ళ పిల్లలకి సంబంధించి కానీ ఆ ఆ దివ్య దేశాన్ని కనుక మనం సందర్శిస్తే అంతా మంచిగా జరుగుతుంది అని చాలా ఘనంగా మాట్లాడుకున్నాం.
వివాహం కా
ఈ రోజు ఇంకొక దివ్య దేశం గురించి తెలుసుకుందాం. మనందరికీ ఎంత మందికో ఇది ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను. ఉద్యోగం చక్కగా చదువు ఉంటుంది, కానీ రావాల్సిన టైంలో ఉద్యోగం ఉండకపోవచ్చు. ఏదో నామకే వాస్తేగా ఉద్యోగం నడుస్తూ ఉండుండొచ్చు. మన అవసరాలు, మన టాలెంట్, మన చదువుకి, మన అర్హతకి తగినంది కాకపోవచ్చు. అలాంటి ఉద్యోగాల్లో మనం ఉండి ఓ మంచి ఉద్యోగం కోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు. ఇలాంటి సందర్భం ఏదన్నా కావచ్చు. ఉద్యోగాన్ని ఉద్దేశిస్తూ మనం కూడా ఆ స్వామిని చేరుకోవాలి అని అంటే ఏ దివ్య దేశాన్ని సందర్శించాలి? ఇదే అంశం గురించి మాట్లాడుకుందాం. మనతో ఉన్నారు వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు పద్మజ రామానుజదాస్ గారు. అమ్మ నమస్కారం.
నమస్తే అండి.
అమ్మ, ఒక్కొక్క దివ్య దేశానికి ఒక్కొక్క విశిష్టత ఉంది అని మనం అనుకున్నాం కదా.
విశేషం. అవును.
మరి ఉద్యోగాలకి సంబంధించి ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని కొలవాలి?
ఇవాళ ప్రపంచాన్ని పీడిస్తున్నటువంటి ఒక సమస్య ఏమిటి అంటే ఉద్యోగం.
<laughs> అదే కదా,
అది మన భారతీయులకైతే ఎస్పెషల్లీ ప్రస్తుతం తూర్పు దేశాలలో, పడమట దేశాలలో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారిప్పుడు. అక్కడ ఎప్పుడు ఉద్యోగం ఊడుతుందో తెలియదు.
ట్రంప్ అనుగ్రహం మీద. ఆ సపోజ్ అమెరికా అనుకోండి అమ్మా, ట్రంప్ అనుగ్రహం మీద ఉద్యోగాలన్నీ ఎన్నో కొన్ని లక్షల ఉద్యోగాలు ఆధారపడి ఉన్నాయి.
ఆ! ఆధారపడి ఉన్నాయి. చూడండి, ఎప్పుడు కూడా భారతదేశం కర్మభూమి.
ఉమ్.
ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి, సంప్రదాయాలు మనకి ఇంకెక్కడా కనిపించవు.
ఉమ్.
ఎంత విలక్షణమైందనంటే భారతీయ సంస్కృతి సంప్రదాయం, ఇక్కడ అనేక రకాలైనటువంటి విశ్వాసాలు, మతాలు, సంప్రదాయాలు, కులాలు ఇక్కడ ఉన్నన్ని మనకి ఇంకెక్కడ ఏ దేశంలో కూడా కనిపించవు. అలాగే ఇక్కడి నుంచి అవతరించినవే ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందుతూ వస్తున్నాయి. ఈ రోజుల్లో చెప్పాలంటే యోగా ఇత్యాదివన్నీ కూడా అన్య దేశాలలో బాగా ప్రబలం అవుతూ ఉన్నాయి. అది అవతరించిందే ఈ భూమి మీద. హైందవ సంస్కృతి సంప్రదాయం యొక్క వైలక్షణ్యం చూడండి. ఇప్పుడు అందరూ ఈనాడు ఏదో రోదసీ ప్రయాణాలు అది ఇది అని అంటున్నారు, కానీ ఎప్పుడో ఒకనాడే తారల యొక్క గమనాన్ని నిర్దేశం చేసినటువంటి వాళ్ళు మన ఋషులు. జ్యోతిష్య శాస్త్రము ఇవన్నీ కూడా దీనికి రుజువు చూపిస్తున్నాయి. అరుంధతి నక్షత్రాన్ని చూపించడం వివాహమైనటువంటి కొత్త దంపతులకు ఎందుకు అంటే ఆ అరుంధతి ఆ పక్కనే ఇంకొక నక్షత్రం ఉంటుంది. అవి రెండు ఒకదాని చుట్టూ ఒకటి తిరుగుతూ ఉంటాయి. ఇవన్నీ శాస్త్రవేత్తలు ఆ రోజుల్లో ఎలా కనిపెట్టారండి?
హ్మ్.
అప్పుడేం బైనాక్యులర్స్ లేవు, టెలిస్కోపులు లేవు, ఇంకోటి ఇంకోటి ఇటువంటి సాంకేతికత ఏమీ అభివృద్ధి చెందనటువంటి రోజుల్లోనే వాళ్ళు తమ యొక్క యోగ బలంతో అంతటి దర్శించి మనకు అందించారు. అలా పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు, వేదము అవతరించిన కర్మభూమి, వేదభూమి మన భారతదేశం.
హ్మ్.
ఇటువంటి భారతదేశంలో మన యొక్క విశ్వాసాలకు అనుగుణంగా అనేకమైనటువంటి ఆలయాలు, అందున మన చేత ప్రతిష్ఠింపబడినటువంటి ఆలయాలు కొన్నైతే భగవంతుడు స్వయంగా వ్యక్తమైనటువంటి క్షేత్రాలు కొన్ని, అవే అష్ట స్వయం వ్యక్త క్షేత్రాలుగా చెప్తారు.
మరికొన్నున్నాయి. అంటే స్వామంతట స్వామే వెలిసినటువంటి క్షేత్రాలు.
అలా వెలిసినటువంటి క్షేత్రాలు తిరుమల ఎవరు ఆ ఎవరు స్వయంభూ వేరు.
స్వయంభూ అంటారు కదా!
స్వయంభూ అంటే వరాహస్వామిని గురించి మాత్రమే చెప్తారు.
ఆహా!
స్వయం వ్యక్తమైనటువంటి క్షేత్రాలు ఇప్పుడు తిరుమల శ్రీనివాసుడు ఎవరు ప్రతిష్ఠ చేసినటువంటి మూర్తి కాదు, స్వయం వ్యక్తమయ్యాడు. బద్రీనాథుడు స్వయం వ్యక్తమయ్యాడు. శ్రీరంగనాథుడు స్వయంగా పరలోకం నుంచి వేయించేశాడు ఆ వైకుంఠం నుంచి. అలాగే ఎనిమిది స్వయం వ్యక్త క్షేత్రాలు ఉన్నాయి. అలాగే నూట ఎనిమిది దివ్య తిరుపతులు ఉన్నాయి.
హ్మ్.
వీటన్నిటిలో భగవంతుడు ప్రీతితో ఆదరంతో వచ్చి వేంచేసి ఉన్న దివ్యక్షేత్రాలు. అవకాశం ఉన్నప్పుడల్లా వెళ్ళి సేవించుకోవాలి. ఈ దివ్య దేశాలు లేదా దివ్య తిరుపతులు లేదా మనకు మన ఊర్లో ఉండేటువంటి ఆలయాలు కానీ ఏవైనా కేవలం ఆలయంగా చూడకూడదు, ఆధ్యాత్మిక విజ్ఞాన కేంద్రాలుగా కూడా చెప్పచ్చు. నాలెడ్జ్ సెంటర్స్ అంటారు. ఎన్ని రకాల శాస్త్రవేత్తలు కూడా కనిపెట్టలేనటువంటి అద్భుతమైన సాంకేతిక నైపుణ్యాలతో కూడి ఉన్నటువంటి ఆలయాలు మనకి కనిపిస్తూ ఉంటాయి.
అవును.
అరసవెల్లి సూర్య భగవానుడి ఆలయం చూడండి, పర్టికులర్గా ఒక్కరోజు మాత్రమే స్వామి పాదాలను తాకుతుంది ఆ సూర్యకిరణాలు, భగవంతుడి యొక్క శ్రీపాదాలను. అలాగే ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క వైలక్షణ్యం. మంగళగిరి పానకాల స్వామిని చూడండి, ఆయనకి అలా పానకం సమర్పించడం, ఆ పానకం కొంచెం ఒక చుక్క పడితేనే తత వెంటనే చీమలన్నీ వచ్చేస్తాయి. పానకాల స్వామి గుడి దగ్గర మీరు వెళ్ళి చూస్తే ఒక్క చీమ కూడా ఉండదు.
ఒక్క చీమ గూడా కనబడదు.
అది ఇవన్నీ విశేషాలు అనమాట. ఆ భగవంతుని అక్కడ మనం వెళ్ళాము అంటే ఒక ఆధ్యాత్మిక వైబ్రేషన్స్ మనలో కలుగుతాయి, భగవంతుని పట్ల భక్తిభావం ఏర్పడుతుంది. అక్కడ సాంగోపాంగంగా ఆగమశాస్త్ర నియమాలను అనుసరించి ప్రతిష్ట కావింపచేసి అక్కడ కొన్ని నియమాల ప్రకారంగా ప్రతిరోజు ఆరాధన చేస్తూ ఉంటారు. ఇంట్లో మనం పూజ చేసినా, మన ఇంటి దగ్గర ఉన్నటువంటి కోవెళ్ళల్లో ఆలయాల పూజ జరిగినా అది ఒక తీరు. ఇలా ప్రత్యేకించి దివ్య క్షేత్రాలకు వెళ్తే అక్కడ ఆళ్వార్ల చేత మంగళాశాసనం చేయబడిన క్షేత్రాలు, భగవంతుడి ప్రీతితో ఆధారంగా వేంచేసి ఉన్న క్షేత్రాలు, అక్కడ మరింత విశేషంగా ఉంటుంది ఆరాధన. కానీ ఆ చేసేటువంటి ఆరాధనను బట్టి ఆ మూర్తిలో ఉండేటువంటి ఆ యొక్క శక్తి కూడా అంతే గొప్పగా ప్రబలుతూ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నిత్యము తిరుమంజనం చేశారనుకోండి, అభిషేకం, ఆ మూర్తిలో ఒక రకమైనటువంటి శక్తి వస్తుంది.
అందుకనే మనం ఇంట్లో చేసిన దానికన్నా గుడికి వెళ్ళి కూర్చుంటే ప్రశాంతత లభిస్తుంది.
గుడికి వెళ్తే
ఎందుకు అంటే అక్కడ ఉండేటువంటి ఆగమశాస్త్ర నియమంగా చేసినటువంటి ప్రతిష్ట కావచ్చు, యంత్రాలు పెట్టి ప్రతిష్ఠ చేస్తారు భగవంతు రూపాన్ని. అలాగే అక్కడ చేసేటువంటి అభిషేకాలు, అక్కడ చేసేటువంటి ఆగమశాస్త్ర పూర్వకమైనటువంటి ఆరాధనలు, వీటన్నిటి ఫలితంగా అక్కడ ఒక దివ్యమైనటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి అందరికీ కూడా.
హ్మ్.
అందుకే ఆలయాలకి ఖచ్చితంగా వెళ్ళాలి. ప్రతిరోజు అవకాశం ఉన్నప్పుడల్లా ఒక పది నిమిషాలన్నా భగవద్ దర్శనం చేసుకొని రావాలి ఆలయానికి. ఇంట్లో పూజ చేసుకున్నా సరే విశేషించి అవకాశం ఉన్నప్పుడల్లా దివ్య దేశాలకు వెళ్ళి దర్శించుకోవాలి. ఆళ్వార్లే పాడినటువంటి పాటలు పాడినటువంటి క్షేత్రాలు అవి. భగవంతుడు ఇష్టంగా వాళ్ళని ఈ భూమి మీద అవతరింపజేసి తన ఆయుధాలని తన అంశాలుగా ఈ భూమి మీద జనింపజేసి వాళ్ళ చేత తన వైభవాన్ని పాడించి ఆనందించినటువంటి స్వామి. మనం ఎప్పుడు వెళ్ళలేకపోయినా ఎప్పుడైనా ఆయన మధ్య మధ్యలో మనకు అవకాశం ఉన్నప్పుడన్నా వెళ్ళి దర్శించాలి. అంత గొప్ప క్షేత్రాలు కేవలం దర్శన మాత్రంతో అనేక ఫలితాలను ఇచ్చేటువంటి దివ్య దేశాల్లో కొన్ని కొన్ని క్షేత్రాల్లో ఏంటంటే పర్టిక్యులర్గా జీవుడు ఏదైనా ఒక కష్టంతో బాధపడుతూ ఉంటే ఆ కష్టాన్ని తీర్చడానికి గాను వేంచేసి ఉంటాడు కొన్ని క్షేత్రాల్లో.
హ్మ్.
అందులో ఒకటి తిరుపుళ్ళంబూదంగుడి అనే క్షేత్రం. తిరుపుళ్ళంబూదంగుడి అంటే పుళ్ళ అంటే పక్షి, పక్షి అంటే జటాయువుకి మోక్షం ఇచ్చినటువంటి ప్రదేశంగా కూడా చెప్తారు ఈ తిరుపుళ్ళంబూదంగుడి అనే దివ్యక్షేత్రాన్ని.
హ్మ్.
మనకి నూట ఆరు దివ్య తిరుపతుల్లో ఏడవ దివ్యదేశం కింద చెప్తారు ఈ క్షేత్రం. ఈ క్షేత్రం తిరుక్కుడందై అని చోళ దివ్య దివ్యదేశం అనమాట. అంటే శ్రీరంగం నుంచి కొంత దూరంలో ఉంటుంది, అక్కడి నుంచి దగ్గరలో ఉంటుంది తిరుపుళ్ళంబూదంగుడి అనేటువంటి ఈ క్షేత్రం. ఈ తిరుపుళ్ళంబూదంగుడి క్షేత్రంలో స్వామి వేంచేసి ఉంటాడు. వల్విల్ రామన్ అంటారు.
హ్మ్.
రామచంద్రమూర్తి గర్భాలయంలో అంటే ప్రధాన శాంక్టమ్ శాంక్టోరియం అంటారు. ప్రధాన గర్భాలయంలో వేంచేసి ఉండేది సీతారామ లక్ష్మణులు. వల్విల్ రామన్ గా కీర్తిస్తారు ఆ స్వామిని. అంటే విల్లు పట్టుకున్నటువంటి స్వామి. ఆ స్వామి రామచంద్రమూర్తే కదా జటాయుకు మోక్షాన్ని ఇచ్చింది. ఆ జటాయుకు మోక్షం ఇచ్చినప్పుడు ఏ విధంగా అయితే దర్శనమిచ్చాడో అలాగే అక్కడ వేంచేసి భక్తులను ఈ రోజుకి కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు స్వామి. అక్కడ క్షేత్ర విశేషం అది. అయితే ఈ ప్రధాన గర్భాలయంతో పాటు దివిదేశాలలో ప్రదక్షిణ ప్రాకారంలో ఇంకా ఉపాలయాలు కూడా ఉంటాయి, ఇతర ఆలయాలు. అందులో మనం ఒకటి దర్శించుకోవచ్చు, నరసింహస్వామి ఆలయం.
హ్మ్.
ప్రధాన గర్భాలయానికి ప్రదక్షిణ ప్రాకారంలో వెనక వైపుకు ఉంటుంది నరసింహస్వామి సన్నిధి. ఆ సన్నిధి ఒక విశేషం ఏమిటి అంటే అక్కడ గనక మనం మొక్కుబడి చేసి ఉద్యోగం లేమితో బాధపడేటువంటి వాళ్ళు మొక్కుబడి చేస్తే ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుంది అని అంటారు.
ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. అదే కదా.
అలా ఈ రోజుల్లో మనం చూసామంటే ఎప్పుడు ఉద్యోగం పోతుందో తెలియదు. మరీ ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఎప్పుడు ఎల్లో స్లిప్ వస్తుందో తెలియదని చిగురుటాకుల్లా వణికిపోతున్నారు.
అవును పాపం.
వేలల్లో తీసేస్తున్నారు తీసినప్పుడల్లా.
అవును.
ఒక్క సాఫ్ట్‌వేర్ ఉద్యోగాలనే కాదు, హార్డ్‌వేర్ ఉద్యోగాలనే కాదు, మామూలు ఉద్యోగమైనా గానీ ఈ రోజుల్లో చాలా ఎంతగా అంటే పోటీ పరి ప్రపంచం అయిపోయింది. అందరూ కూడా ఒక్క ఉద్యోగానికి పది మంది కాదు, వందల్లో, వేలల్లో అప్లికేషన్స్ వస్తున్నాయంటేనే అర్థం చేసుకోవచ్చు ఎంత పోటీ ఉందనేది.
హ్మ్.
ఇంత పోటీ నుంచి తట్టుకొని మనం ఉద్యోగం తెచ్చుకొని నిలబడగలగటం ఈ రోజుల్లో అదొక పెద్ద కత్తి మీద సామైపోయింది.
టాస్క్. అవును.
కాబట్టి అటువంటి ఉద్యోగలేమితో బాధపడేవాళ్ళు, లేదా సరైన ఉద్యోగం రాలేదు అంటే డిగ్నిటీ ఆఫ్ లేబర్ చూసుకోకుండా ఏదో ఒక ఉద్యోగంలోనే జాయిన్ అయిపోయి తర్వాత మళ్ళీ మాకు మంచి ఉద్యోగం వచ్చినప్పుడు వెళ్ళొచ్చు అనుకునేటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా అక్కడ నరసింహస్వామిని గనక మనం వెళ్ళి ఆరాధన చేసినట్లయితే తప్పకుండా ఆ నరసింహస్వామి వాళ్ళకి తగినటువంటి మంచి ఉద్యోగాన్ని శీఘ్రగతిన అనుగ్రహింపచేస్తాడు అని అక్కడ ప్రాంతీయ భక్తుల విశ్వాసం. మనకి తమిళనాడులో వస్తుంది తిరుప్పుళ్ళంబూదంగుడి. అక్కడకు వెళ్ళి నరసింహస్వామికి గనక మొక్కుబడి చేస్తే తప్పకుండా ఉద్యోగాన్ని అనుగ్రహిస్తాడు. నరసింహస్వామి అందరూ అనుకున్నట్లు ఉగ్రరూపం మాత్రమే కాదండి, శాంత గుణం కూడా ఉంది.
ఆయనలో చాలా ఉంది.
ప్రహ్లాద ఆళ్వాన్ పట్ల ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటాడు. అదే సమయంలో ఆయన పట్ల దోషపడుతున్నందుకు గాను హిరణ్యకశిపుని సంహరించాడు.
హ్మ్.
ఆయన రెండు నేత్రాలు మనకి పెద్దలు ఏం చెప్తారంటే, ఒక కన్ను సూర్యుడితో పోలుస్తారు, ఒక కన్ను చంద్రుడితో పోలుస్తారు నరసింహస్వామికి. ఏకకాలంలో సూర్యచంద్రులు ఇరువురు ఒకే చోట మీరు చూడగలరా? ఆకాశంలో ఎప్పుడైనా కనపడతారా? తేజస్ తిమిరాలు ఒకేసారి కనబడతాయా? అంటే వెలుగు నీడలు ఒకేసారి మనం చూడగలుగుతామా?
అదే. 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 హ్మ్.
చూడలేం. కానీ ఆ సూర్యచంద్రులు ఇరువురిని, తేజస్ తిమిరాలను రెండింటిని ఏకకాలంలో చూడగలిగేటువంటి ఒకే ఒక మూర్తి నరసింహస్వామి. తన ఆశ్రితులను రక్షించటం ఆయన ఎంతగా ప్రేమగా చేస్తాడో, అదే సమయంలో ఆశ్రితుల శత్రు నిరసన కోసం అంతే ఉగ్ర రూపాన్ని కూడా ధరిస్తూ ఉంటాడు. అటువంటి ఆ నరసింహస్వామిని అక్కడ భక్తుల విశ్వాసం ఏమిటంటే, అక్కడికి వెళ్ళి గనక మనం అర్చన చేయించుకొని ఆ స్వామి దగ్గర మొక్కుబడి చేసి, తులసిమాల అక్కడే అమ్ముతుంటారు చక్కగా, ఆ తులసిమాల కొనుక్కొని వెళ్ళి ఆ స్వామికి సమర్పించి మొక్కుబడి చేసి మనకి ఖచ్చితంగా నెరవేరుతుంది. మొక్కుబడి తీర్చుకోవడం కోసం మరలా వెళ్ళి దర్శించుకోవాలి.
మళ్ళీ వెళ్ళాల్సొస్తుంటది. అంతేగా.
దర్శించుకొని యథాశక్తి కైంకర్యం ఆ స్వామికి సమర్పించుకోవటం. మనం చేసేటువంటి కైంకర్యాలతోనేగా స్వామికి ఆ అక్కడ జరిగేటువంటి ఆరాధనలు ఇవన్నీ కూడా మన దాని వల్లే కదా.
మన శక్తికి తగ్గట్టుగా. హ్మ్.
కాబట్టి భక్తుల యొక్క సేవకి, భక్తులకు సేవ చేసుకోవడం కోసం భగవంతుడు ఉన్నాడు, ఆయనకు సేవ చేసుకోవడం కోసం భక్తులు ఉండాలి.
మనం ఉన్నాం. అంతే.
అలా మనం వెళ్ళి మొక్కుబడి చేయటం, ఆ స్వామి తప్పకుండా అనుగ్రహిస్తాడు.
ఒకరికొకరం.
ఆయన అనుగ్రహానికి మనం ప్రతిగా మరలా వెళ్ళి కృతజ్ఞతావిష్కరణ చేసుకోవటం ఇది చేయాలి.
అంటే ఉద్యోగం కోసం నేను ఇది చేశాను, అది చేశాను అని చెప్తూ ఉంటారు గదా! ఒక చిరు ప్రయత్నంగా ఇది కూడా ట్రై చేసి చూడండి. తమిళనాడుకు దగ్గరలో ఉన్నటువంటి దివ్యక్షేత్రాన్ని మీరు కూడా సందర్శించి చూడండి. అంతా శుభం కలుగుతుంది అని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ధన్యవాదాలమ్మా. జై శ్రీమన్నారాయణ.
సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.